కామారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వెనక నుంచి ప్రైవేటు బస్సు లారీని ఢీకొట్టింది. ఈ సంఘటనలో ఇరవై ఎనిమిది మందికి తీవ్ర గాయాలు కాగా ఒకరు అక్కడికక్కడే మృతి చెందారు. కామారెడ్డి మండలం క్యాసంపల్లి గ్రామ శివారులోని నలభై నాలుగవ జాతీయ రహదారిపై ప్రమాదం జరిగింది. మృతి చెందిన వ్యక్తి అప్సర్ ఖాన్ అనే విద్యార్థిగా గుర్తించారు. అలాగే గాయపడిన ఇరవై ఎనిమిది మందిని వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రైవేటు బస్సు ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు వెళ్తుండగా ఈ సంఘటన జరిగింది. ఈ మేరకు దేవునిపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
Uh, there was a bus accident uh, near traffic training uh, uh, institute, uh, National Highway forty-four. Around forty members uh, కి గాయాలయ్యాయి. ఒక thirty five members minor injuries తోటి వచ్చారు, ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళిపోయారు. వన్ డ్రైవ్ డ్రైవర్ ఒకరు చనిపోయారు, ఇంకొక డ్రైవర్ ఫ్రాక్చర్ తోటి అడ్మిట్ అయి ఉన్నారు. ఒక young male, twenty year old male head injury తోటి హయ్యర్ సెంటర్కి రిఫర్ చేశాము. అండ్ three four major injuries అయ్యాయి. Otherwise all others are stable ఉండే. ఆ కిడ్స్ చిన్న ఒక సెవెన్ ఇయర్స్ బాబు ఒకతను ఉండే, అండ్ టెన్ ఇయర్స్ ఫీమేల్ ఒక ఆమె ఉండే. అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ అట్లా ఏం లేకుండే, యంగ్ టు మిడిల్ ఏజ్ వాళ్ళు ఉండే.